అందరికీ శనార్థులు. ఎవరు అనుకుంటురా? నేను మీ మాటకారి రాజన్నను. ఓ చిన్న ముచ్చటుల్లా మరి వినాలి, అందరు వినాలి, అందరు తెలుసుకోవాలి. మరి ఏందనుకుంటురా? మరి చూడురు మరి.
గిదంతా ఎక్కడ అనుకుంటుర్రా? వరంగల్ కొత్తపేటలో బొడ్రాయి ప్రతిష్టాపన. వరంగల్ 3వ డివిజన్ కొత్తపేటలో బుధవారం గ్రామాలయ అభివృద్ధి కమిటీ గ్రామస్తుల ఆధ్వర్యంలో బొడ్రాయి ప్రతిష్టాపన చేసిర్రు. అంతేకాదు, బుధవారం లక్ష్మీ గణపతి హోమం, కుంకుమార్చన, గురువారం పొద్దున్నే యంత్రబింబ ప్రతిష్ట నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపిర్రు. బొడ్రాయి ప్రతిష్టాపన కోసం ఆ రోజు అడ్డగుడి బసవయ్య జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుల శ్రీధర్ మురళీధర్ 22,232 రూపాయలు ఇవ్వడం జరిగింది. అంతేకాదు, ఆ గ్రామ పెద్దలు, యూత్, యువకులు అందరు కలిసి పండుగ అంగరంగ వైభవంగా జరిపిర్రు.
అందరు కూర్చున్నారా?
చాలా మంది ఉన్నారు సార్, ఒక్క 2 నిమిషాలు రావాలక్క, రావాలి అందరూ వచ్చేసి.
లోపల మీరు తెచ్చిన పసుపుతోని నీళ్లు వేసుకొని గౌరవం చేసుకోండి. అయితే నా మడతల్లాగా చేసుకోండి, లేకపోతే మామూలుగా జాకెట్ ముక్కలు రెండు ఒక పల్లెల్లో పెట్టుకోండి. ప్రత్యేకంగా బియ్యం అవసరం లేదు. బియ్యం మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఉంటే కనుక అక్కడ విగ్రహాలన్నీ ధాన్యాది వాసనలో ఉన్నాయి. నీళ్ళు బియ్యం ఏమైనా ఉంటే అక్కడ వాడుకోండి, కానీ దీంట్లో ప్రత్యేకంగా అవసరం లేదు. మీరు మడతల మీద తమలపాకు పెట్టి, తమలపాకు లేకపోతే ఇక్కడ అయ్యగారి దగ్గర ఉండి అడిగి తీసుకోండి. అయ్యగారు తమలపాకుల మూత బయట పెట్టు. ఎవరి దగ్గర లేకుంటే అయ్యగారి దగ్గర అడిగి తీసుకోండి. తమలపాకు మీద కుడుకలో గౌరవం చేసి పెట్టుకోండి.